హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం. ఇది బండి ఇరవై మూడు మోడల్ బండి అయితే సూపర్ కండిషన్. ఎవరైనా సరే కొని ఉన్నవారు ఇది కంటిన్యూ ఫైనాన్స్ అయితేనే ఇస్తారంట, లేకపోతే ఎవరంటానా ఇది గమనించగలరు. రికార్డ్ అయితే ఫోర్సు, ఎటువంటి డ్యామేజ్ లేదు, బాగుంది బండి అయితే. ఎక్కడ కూడా మనకి క్రాస్లెస్ అనమాట. కలర్ కూడా న్యాచురల్, కంపెనీ నుంచి ఎలా అయితే వచ్చిందో అలాగే ఉంది బండి. అయితే ఓనర్ కొన్ని వాయిదాల పెండింగ్తో ఇది బండి అనేది షోరూమ్కి తెచ్చేయడం జరిగింది. అదే బండిని సేల్స్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఎవరైనా సరే తీసుకునేవారు మాత్రం ఇది గమనించగలరు. కంటిన్యూ ఫైనాన్స్ అది లోకల్ ప్రూఫ్ ఉంటే మాత్రమే ఇస్తారంట, లేకపోతే ఎవరంటానా అది కూడా గమనించగలరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అండ్ ఇది ఇంకోటి క్యాష్ తీసుకునేవారు కూడా ఇది గమనించగలరు. ఎందుకంటే క్యాష్ తీసుకున్నా కూడా మనకి ఎయిట్ మంత్స్ దాకా తమ్మ అనేది మీ పేరు మీదకి రాదంట. ఆ తర్వాత మీరు ఎయిట్ మంత్స్ అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా తమ్మ అనేది వేయించడం అనేది జరుగుతుంది అనేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫైనాన్స్ ఎవరైతే ఆటో మీకు ఇచ్చారో వారు షూరిటీతో వారే మనకి అనుకూలంగా చెప్తారనమాట. అంటే తమ్ము కూడా వేసి ఇస్తారు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదని వారే చెప్పడం జరుగుతుంది. బండి అయితే చూడవసరం లేదు, మైలేజ్ కూడా పెద్ద ఏం తర్వాత చూడండి. ఇది మ్యాట్లు తీసిన తర్వాత ఎలా ఉంది బండి అంటే అది కొద్దిగా రఫ్ అవుతుంది కాబట్టి అది అలా అది బాగానే ఉంది బండి అయితే, సూపర్ కండిషన్ అన్నమాట బండి. ఇది మాత్రం గమనించగలరు, ఎందుకంటే కంటిన్యూ ఫైనాన్స్ తప్ప వేరే దానికి ఎవరని అవకాశం ఉంది. మ్యాక్సిమం ఏంటంటే ఒకటి రెండు వాయిదాలు కట్టుకొని ఆ తర్వాత మీరు బండి అనేది తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. ఎంత కట్టుబడి కట్టుకుంటే అంత తగ్గుతుంది అనేది ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాస్ట్ అయితే పర్వాలేదు, బాగానే చెప్తున్నారు, రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. అయితే మీరు క్యాష్ అనేది కంటే ఇది ఫైనాన్స్ మీద ఎక్కువ తగ్గే అవకాశం ఉంది. Okay, see you tomorrow, bye friends.